Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29 జనవరి నెల 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనకైతే నాసిక్ అప్డేట్ అయితే ఇంకా రాలేదన్నా, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను నాసిక్ ధరల గురించి. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇంకా నిన్నటికంటే స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 45,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 45,000 బాక్సెస్ అనంతపురం స్టాక్. ఇంకా తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు ఈ పొడికాయలు ఇవన్నీ పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 250, 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు, ₹450 టాప్ రేట్ తిరుపతి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.